హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో మినప్పిండితో జంతికలు అయితే చూపించబోతున్నానండి. కుక్కర్లో మినప్పిండి ఉడికించుకొని జంతికలు చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే నేను చూపిస్తాను. సంక్రాంతి పనులు కూడా మొదలు పెట్టేసే ఉంటారు నెల రోజుల ముందు నుంచే. పండుగ దగ్గరకు వచ్చేసరికి పిండి వంటలు కూడా మనం చేసుకుంటామండి. సంక్రాంతి స్పెషల్ అంటే జంతికలు, అరిసెలు, పోకుండలు, కొబ్బరి అరిసెలు ఇలా రకరకాల పిండి వంటలు అయితే వండుకుంటారనమాట. ఇప్పుడు నేను చూపించే జంతికల ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. ఎవరికైనా కూడా ఈజీగా వండేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలి. అందులోకి నేను వన్ కప్తో అయితే మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. మీరు గ్లాస్ కొలతతో అయినా తీసుకోవచ్చు. ఈ మినపగుళ్ళలో కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక కప్పు మినపగుళ్ళకి మూడు కప్పులు వాటర్ తీసుకోవాలండి. తర్వాత స్పైసీ కోసం నేను పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. రెండు విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత ఇంకొక రెండు విజిల్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలా మెత్తగా అయితే ఉడికిపోతుందండి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకొని చూస్తే మనకి పప్పు ఈ విధంగా అయితే ఉడికిందనమాట. మనం చేతితో నలిపితే చాలా మెత్తగా అయితే నలిగిపోయిందండి. ఇలా ఉడికిన ఈ మినపప్పుని మనం పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలి. ప్రెషర్ పోయినా కూడా వేడిగానే ఉంటుందండి, బాగా చల్లారనివ్వాలి. ఇంతలో మనం పిండిని అయితే చల్లించుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో నేను ఐదు కప్పులు బియ్య పిండిని అయితే తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం శుభ్రంగా కడిగిన తర్వాత ఎండలో పోసుకొని మిల్లు పట్టించుకుని మెత్తని పిండిలాగా ఆడించుకుంటే మనకి బియ్య పిండి అనేది వస్తుందండి. ఆ బియ్య పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు తీసుకోవాలి. తర్వాత నేను వామ్ని అయితే ఒకటిన్నర స్పూన్ వరకు తీసుకున్నానండి. జంతికలకు వామ్ ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకు డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి నువ్వులు తీసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకుని ఈ బియ్య పిండిలో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి బాగా గుల్లగా వస్తాయండి. మీరు నూనె కావాలి అంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇందులోకి బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం బియ్య పిండిలో ఆయిల్ వేసుకున్నాం కదండి, మనం చేతితో ఇలా రబ్ చేస్తూ పిండి అంతటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే రెండు చేతులతో కూడా పిండిని రబ్ చేసుకుంటే చక్కగా కలిసిపోతుంది అనమాట. ఇలా కలిసిపోయిన తర్వాత మనకి పిండి అంతా ముద్ద చేస్తే ముద్దలాగా అవ్వాలన్నమాట. అప్పుడు చక్కగా కలిసిపోయినట్టు. ఇప్పుడు మనం పిండిని పక్కన పెట్టేసుకుని మనం మినపగుళ్ళని చల్లారి పెట్టుకున్నాం కదండి, ఆ మినపప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ గిన్నెలోకి అంతా పట్టకపోతే కనుక సగానికి వేసుకుని రెండు సార్లు కింద మిక్సీ పట్టుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం వేలుతో చూస్తే మనం పిండి రుబ్బితే మనకి ఎలా ఉంటుందో సేమ్ అలా మెత్తగా నలిగిపోవాలండి. మనకి మినప్పిండి ఎక్కువ జిగురుతనం ఉంటుంది కాబట్టి మనం ఈ మినప్పిండి వేసి జంతికలు వండుకుంటే మనకి చాలా గుల్లగా వస్తాయి, అలాగే చాలా కమ్మగా కూడా ఉంటాయండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయండి మినపప్పులో. ఇవి మనం ఎంత తిన్నా కూడా హెల్త్కి మంచిదే అనమాట.
మనం మినప్పిండి పిండిలో యాడ్ చేసుకున్న తర్వాత చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న మూడు కప్పులు మినపప్పులో వేసుకుని ఉడికించుకున్నాం కదండి, ఆ వాటరే సరిపోతుందండి. అసలు మనం నీళ్ళు వేయాల్సిన అవసరం లేదండి, అవే సరిపోతాయి అన్నమాట. నేను మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ నీళ్ళు వేసి మిక్స్ చేసుకుని వేసుకున్నానండి. కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా వేసుకుంటే మనం ఈ పిండి అంతా కూడా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆ గిన్నెలో నాకు కలపడానికి వీలు కుదరక నేను పళ్ళెంలో అయితే వేసి కలుపుకుంటున్నానండి. కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె అయితే మనకి కలుపుకోవడానికి బాగుంటుంది. పిండి మరీ గట్టిగా ఉంటే కనుక చేయి తడి చేసుకుంటూ కొంచెం వాటర్ వేసుకున్నా ఏం పర్వాలేదండి, వేసుకుని కలుపుకోవచ్చు. అలా అని మరీ పల్చగా అయితే కలుపుకోవద్దు, ఆయిల్ బాగా పీల్చేసుకుంటుంది అనమాట. ఇలా వేలుతో ప్రెస్ చేస్తే మనకి పిండి చాలా స్మూత్గా ఉంటుందండి. మనం మినపప్పు పిండి వేసి కలిపాం కాబట్టి పిండి ముద్ద మాత్రం గట్టిగానే కలుపుకోవాలండి. ఈ పిండి ఆరిపోకుండా మనం ఏదైనా ఒక గిన్నె కానీ లేకపోతే తడి క్లాత్ కానీ వేసి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేటట్టుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుందండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండి ఎక్కువసేపు నానాల్సిన అవసరం కూడా లేదండి. మనం వెంటనే జంతికలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పిండి ముద్దలోంచి సగం పిండిని తీసుకుని కనుమ పిండిని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఒక కప్పు మినపగుళ్ళకి ఐదు కప్పుల వరకు బియ్య పిండి తీసుకున్నాను కదండి. మీరు కావాలంటే ఆరు కప్పుల వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. అలా తీసుకున్నా పర్వాలేదండి, ఏ ప్రాబ్లమ్ ఉండదు. జంతికలు బాగానే వస్తాయి, గుల్లగానే ఉంటాయండి. ఇప్పుడు నేను కొంచెం పిండిని పక్కకు తీసి పెట్టుకున్నాను కదండి. చేయి తడి చేసుకోవడానికి ఒక గిన్నెతో నీళ్ళు కూడా పెట్టుకోవాలి. ఆయిల్ అయినా పర్వాలేదండి, తడి చేసుకుంటానికి ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. మనం జంతికలు నొక్కుకునే ఈ జంతికల గొట్టం అయితే తీసుకోవాలండి. పిండిని సిలిండర్ షేప్లో చేసుకుని ఈ జంతికల గొట్టంలో వేసుకుని బాగా నొక్కి ప్రెస్ చేయాలన్నమాట పిండిని. సంక్రాంతి పండుగ అంటేనే పిండి వంటల హడావిడి ఎక్కువగా ఉంటుందండి. ఉత్త రోజుల్లో మనం వండుకున్నా వండుకోకపోయినా కానీ కంపల్సరీ ఈ సంక్రాంతి పండుగలో అన్ని రకాల పిండి వంటలు వండుకుంటాము. ఎవరైనా మన ఇంటికి వస్తే అన్ని రకాల పిండి వంటలు వేసి వాళ్ళకి ఇచ్చేవారనమాట. ఒక ఐదారు సంవత్సరాల క్రితం అయితే ఇంటికి ఒక పది పదిహేను మంది గుంపులుగా వచ్చేవారండి. బియ్యం పిండి వంటలు పెట్టమని అడిగేవారనమాట. ఇప్పుడైతే ఎవరు రావట్లేదు అనుకోండి. ఇప్పుడు ఎవరికైనా పెట్టాలి అన్నా కూడా మనం పెడదామని కేకేసి ఇచ్చినా కూడా ఎవరూ పట్టుకెళ్ళట్లేదండి. మనం జంతికల గొట్టంలో పిండిని పెట్టుకున్నాం కదండి. ఒక స్టీల్ ప్లేట్ కానీ ఒక పేపర్ కానీ వేసుకుని దానిపైన జంతికల్ని ఇలా రౌండ్ షేప్లో చుట్టామంటే మనకి జంతికలు వస్తాయన్నమాట. చిన్నవి కావాలంటే చిన్నగా చుట్టుకోవచ్చండి. పెద్ద పెద్ద జంతికలు కావాలి అంటే కనుక పెద్దగా చుట్టుకోవచ్చు. ఎన్ని జంతికలు చుట్టుకుంటామో అన్నీ చుట్టేసుకున్న తర్వాత మళ్ళీ జంతికల గొట్టంలో ఉన్న పిండిని ఒకసారి మొత్తం తీసేసి మళ్ళీ తడి చేసిన తర్వాత మళ్ళీ సిలిండర్ షేప్లో చేసుకుని మళ్ళీ జంతికల గొట్టంలో పిండిని పెట్టుకోవాలండి. ఇలా పిండిని పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక పేపర్ మీద కానీ ప్లేట్ల పైన కానీ జంతికలను చుట్టుకోవాలండి. ఇంకొకసారి మీకు క్లియర్గా అర్థం అవ్వాలని నేను జంతికని చుట్టి చూపిస్తున్నానండి. చూసారు కదా, మీకు బాగా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్, చిన్నపిల్లలు కూడా చుట్టేస్తారు ఇలా అయితే. ఇప్పుడు మనకి ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి. కొంచెం పిండి వేసి చూసుకుంటే తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు మనం చుట్టి ఉంచుకున్న జంతికలన్నీ కూడా ఈ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం జంతికల్ని ఆయిల్లో వేసుకునేటప్పుడు మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ ఉంచుకుని వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి జంతికలు విడిపోయి ముక్క ముక్కల కింద అయిపోతాయండి. లేకపోతే ఆయిల్ కూడా బాగా పీల్చేసుకుంటాయి అన్నమాట. జంతికల్ని వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. మనం వేసిన వెంటనే అయితే మాత్రం అస్సలు కదపకూడదు. కొంచెం ఫ్రై అయ్యి మనకి బబుల్స్ అనేవి తగ్గిన తర్వాత వెనక్కి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయితే మనకి తెలిసిపోతాయి అన్నమాట. కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చూసారు కదండి, మంచిగా అయితే ఫ్రై అయినాయి. మనం పూరీలు తీసుకునే చట్రంతో తీసుకుంటే జంతికలు ఆయిల్ అంతా కూడా కిందకి వెళ్ళిపోతుందండి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మనం మిగతా అన్ని జంతికల్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. అరిసెలు వండాలంటే ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉండాలండి. ఈ జంతికలు వండాలంటే ఒక్కళ్ళైనా సరిపోతారండి, ఒక్కరే వండేసుకోవచ్చు జంతికలు. మనం ముందుగానే పిండి కలిపేసి పక్కన పెట్టేసుకున్నామంటే ఒక్కళ్ళమే కూర్చుని ఒక చేతితో తిప్పుకుంటూ మనం ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ జంతికల రెసిపీ అయితే. చూసారు కదండి, ఈ జంతికలు ఎంత సింపుల్గా చేసుకున్నామో. మన ఇంట్లో రేషన్ బియ్యం మినపగుళ్ళు ఉన్నాయంటే ఒక గంటలో మనం ఈ జంతికలను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎంతో సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసుకోగలిగే ఈ జంతికల ప్రాసెస్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ సంక్రాంతికి ఈ జంతికల రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మినపప్పు జంతికలు చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటాయి. టేస్ట్ చేసిన తర్వాత తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.